Vaali Dundubhi. పూర్వకాలమందు దుందుభి అనే రాక్షసుడు ఉండేవాడు. వానిది ఎనుబోతు స్వరూపము. దుందుభికి దెబ్బలాటలంటే చాలా సరదా. అందుచేత ఎల్లప్పుడూ ఎవరితో కయ్యానికి కాలుదువటమా అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకనాడు వాడు సముద్రుని వద్దకు పోయి, సాగర మహారాజా, పంచభూతాలలోనూ ఒకడవైన నీవు మహాగంభీరుడవు అని గర్విస్తూ ఉంటావే, నిజంగా నీవు వీరుడవైతే నాతో యుద్ధం చేసి నన్ను జయించు చూద్దాం అంటూ సవాలు చేశాడు. అందుకు సముద్రుడు, నీతో యుద్ధం చేయడానికి నాకు తీరిక లేదు, తగిన సామర్థ్యమూ లేదు. హిమవంతుని వద్దకు వెళ్ళావంటే నీ కోరిక తీరుతుంది అని చెప్పాడు. దుందుభి వెంటనే హిమవంతుని దగ్గరకు పోయి నోటి మాటలతో యుద్ధానికి రమ్మనటం వీరలక్షణం కాదు అని తలచి కొమ్ములతో శిఖరాలను పొడవజూచాడు. కొనశిఖరం మీద ఉన్న హిమవంతుడు ఇది చూసి, ఎందుకయ్యా ఇలా నన్ను కొమ్ములతో కొమ్ముతున్నావు, నీ ఉద్దేశం ఏమిటి అని అడిగేసరికి, నీవు మహావీరుడవని సముద్రుడు చెప్పాడు. పౌరుషం ఉంటే నాతో యుద్ధం చేసి గెలువు అంటూ తొడకొట్టాడు దుందుభి. అప్పుడు హిమవంతుడు వాడితో, అయ్యో, సముద్రుడు పొరపడ్డాడు. నే వీరుడునన్న మాట నిజమే, కానీ నిన్ను ఎదిరించలేను. తారతమ్యం తెలుసుకోకుండా దుడుంగుమని గాలం వేసేవాణ్ణి కాను నేను. ఇంతకు నీతో యుద్ధం చేస్తూ కూర్చోడానికి నాకు తీరిక కూడా లేదాయే. ఏమి అంటే అనేక మంది మునులు నా సాన్నిధ్యాన్ని చేరి నన్ను ఆనందింపజేస్తూ ఉంటారు. వారు శాంతి ప్రియులు, వారికి ఇటువంటి యుద్ధాలు గిట్టవు అన్నాడు. అప్పుడు దుందుభి, ఏమిటయ్యా హిమవంతుడా, నీళ్లు నవ్వులుతావేమిటి? ఇప్పుడు నేను ఎవరో ఒక వీరుణ్ణి యుద్ధంలో జయించిగాని ఇంటికి వెళ్ళను అని భీష్మించాడు. వాని ఉత్సాహం గమనించిన హిమవంతుడు, ఓయి వీరుడా, వానర చక్రవర్తి అయినటువంటి వాలిని ఎరుగుదువు కదా, అతనికి సాటి వీరులు ముల్లోకాల్లోనూ లేరు అని చెబుతారు. నీవు పోయి అతన్ని పిలిచావంటే నీ సరదా తీరుతుంది అనేసరికి, సరే నాయనా, నీవు యుద్ధం చేయకపోతే పోయావు, మరొకరిని చూపించావు, అదే 10,000 అని సంతోషిస్తూ దుందుభి వాలి ఉండి కిష్కింధపురి చేరుకున్నాడు. దుందుభి అక్కడికి చేరుకునేసరికి అర్ధరాత్రి కావటం చేత వాలి మంచి గాఢ నిద్రలో ఉన్నాడు. ఉరుములు వంటి అరుపులతో దుందుభి అల్లరి చేయగా వాలికి మెలకువ వచ్చి, ఓయి దుందుభి, నీ సంగతి నాకు తెలుసు. అర్ధరాత్రి వేళ వచ్చి ఎందుకిలా పెడబొబ్బలు పెడతావు? పో పో, ప్రథమ తప్పిదంగా నిన్ను క్షమించి విడిచిపెడుతున్నాను అన్నాడు. దుందుభి నవ్వుతూ, నీవు నన్ను ప్రథమ తప్పిదంగా విడిచిపెట్టనక్కరలేదు. నిన్ను యుద్ధంలో జయించడానికే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను కనుక నీకిదే ఆఖరు రాత్రి. ఈ రాత్రి అంతఃపురంలో హాయిగా నిద్రించి రేపటి రోజున నాతో పోరు సల్పటానికి సిద్ధంగా ఉండవలసింది. రేపొద్దునే మళ్ళీ వస్తాను అంటూ గర్జించి వెళ్ళిపోయాడు.
ఉదయాన్నే వచ్చి దుందుభి మళ్లీ సింహనాదం చేశాడు. అప్పుడు Vaali దుందుభితో, ఏమిరా, నీకింకా జ్ఞానం కలగలేదా? నాతోనే యుద్ధానికి నిశ్చయించుకున్నావా? నీతో యుద్ధం చేయటం నా వంటి వానికి గౌరవం తక్కువ. అయినా నీ పీడ తొలగించడం లోకానికి చాలా క్షేమం అనే ఉద్దేశంతో ఒప్పుకుంటున్నాను అని చెబుతూ ఒక్క క్షణంలో యుద్ధానికి సిద్ధమై వచ్చాడు Vaali. తక్షణమే ఇద్దరూ కలియబడ్డారు. కానీ దుందుభి చావటానికి వాడు ఉత్సాహపడినంతసేపైనా పట్టలేదు. Vaali విజయగర్వంతో జయ జయధ్వానం చేసుకుంటూ దుందుభి కళేబరాన్ని బలం కొద్దీ కాలితో ఎగురదన్నాడు. ఆ కళేబరం పోయి పోయి మతంగ మహర్షి ఉండే ఋష్యమూక పర్వతం పైన పడింది. దుందుభి ముక్కుల నుండి నోటి నుండి వచ్చే రక్తధారలతో ఆ పర్వతమంతా తడిసిపోయింది. విషయమంతా దివ్య దృష్టితో తెలుసుకున్న మతంగ మహర్షి కోపించి, ఇటువంటి అకార్యం చేసిన Vaali ఎప్పుడైనా ఈ పర్వతం మీదికి వచ్చినట్లయితే తల పగిలి చస్తాడు అని శపించాడు. భటుల వలన ఈ సంగతి తెలిసిన Vaali వెంటనే మతంగుని వద్దకు వెళ్ళి, మహానుభావ, తెలియక చేశాను తప్పు, క్షమించండి అని బతిమాలాడు. కానీ అందుకు ఆ ఋషి, ఓరి అబ్బాయి, నిప్పును తెలిసి తాకినా తెలియక తాకినా కాలుతుంది, నా మాటకు తిరుగులేదు, అనుభవించవలసిందే పో అని చెప్పి పంపించేశాడు. ఆ శాప భయం వల్ల Vaali తన జీవితంలో మరెన్నడూ ఋష్యమూక పర్వతానికి పోనే లేదట. ఎంతటి వీరుడు, సూర్యుడు, ధైర్యశాలి అయినా Vaali వంటి వాడు సైతం ఋషి శాపానికి లొంగిపోవలసి వచ్చింది. కథ సమాప్తం. కథను విన్న శ్రోతలకు ఒక చిన్న మనవి. నా ఈ కథను విని ఆనందించిన తరువాత మీరు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ సింబల్ నొక్కడం వల్ల నేను పెట్టే తదుపరి వీడియోలన్నీ కూడా మీరు విని ఆనందించవచ్చు. Thank you.